Welcome to swayampaakam. బజ్జి మిర్చితో పచ్చడి చేసుకుందామండి. ఇప్పుడు కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసినాక 1 టేబుల్ స్పూన్ jeera, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మినపప్పు, శనగపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వేగాక వెల్లుల్లిపాయలు 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు, 1 ఇంచు అల్లం, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేగేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం అంత ఇంగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పోపు అంతా ఏగిపోయాక ఒక బౌల్లో తీసుకొని సైడ్ పెట్టుకోవాలి. అదే ప్యాన్లోని బజ్జీ మిరపకాయలు ఒక 4-5 తీసుకొని కట్ చేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగినాక ఒక టమాటా పండుని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా అంతా మెత్తగా మగ్గాలండి. మగ్గేదాకా వేయించుకోవాలి. టమాటా బాగా మగ్గినాక ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బజ్జీ మిరపకాయలు అనేవి బాగా టమాటా బాగా ఏగిపోయాయండి. ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేపి ఉంచుకున్న పోపుని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకుని ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాని వేయించుకోవాలి. వేయించుకొని రుచి తగ్గట్టు ఉప్పు వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా పేస్ట్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకుందామండి. ఈ పోపు కోసం పోపు ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు రెమ్మ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్నాక ఈ పోపునంతా పచ్చడిలోని మిక్స్ చేసుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి అన్నంలో కానీ, దోశల్లో కానీ, చపాతీ కానీ, ఇడ్లీలో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. Thank you for watching.